చూపించారు, చాలా thanks అండి.
నేను రేపు ఎల్లుండో హైదరాబాద్ వెళ్తాను.
ఎందుకు?
సెక్రటేరియట్లో చిన్న పనుంది.
ఆహా,
అక్కడి నుంచి.
పాపం పిచ్చి తల్లి ఎంత పనిచేసింది.
ఇక్కడ ఏదో జరిగినట్టుంది. సుందరం ఏం జరిగింది?
అన్నా, పాపం పిచ్చి అమ్మాయి అన్నా, వారం నుంచి ఏమీ తినక చనిపోయింది.
పాపం పిచ్చి పిల్ల, ఆరు నెలలుగా నాగార్జున సాగర్లో అడుక్కుని తింటుంది. ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో చేర్పిస్తే పారిపోయి వచ్చింది. ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో. పాపం పిచ్చి పిల్ల.
ఆమె పిచ్చిది కాదు, తను ఫేమస్ మోడల్. నన్ను చీట్ చేయాలనుకున్న వాడే ఈ అమ్మాయిని కూడా ఇలా చేశాడు.
మోడలా?
అవునా?
అందానికి ఆరోగ్యంగా ఉండడానికి తాగండి మెరిండా.
వెరీ గుడ్ శైలజ, నువ్వు ఇలాగే సాగిపోతూ ఉండు, నీకు ఎదురే ఉండదు.
Thank you sir.
ఈరోజు షూటింగ్ అయిపోయింది, pack up. Very good very good.
రాత్రి పగలు కష్టపడుతున్నాం సార్, కొంచెం చూసివ్వండి సార్.
ఇస్తాను బేబీ ఇస్తాను. నీలాగా ఒళ్ళు దాచుకోకుండా పనిచేసేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం. రోజుకి ఐదు వేలు చొప్పున నాలుగు రోజులకి ఇదిగో ఇరవై వేలు
thank you sir. నాకు కూడా పేమెంట్ ఇవ్వండి.
పేమెంట్. ఇదిగో నీ పేమెంట్.
వస్తానండి
మంచిది.
సార్. ఈరోజు పేమెంట్ ఇస్తానన్నారు
గుర్రం గుడ్డిదైనా దానాకేం తక్కువ లేదు. పేరుకు పెద్ద హీరోయిన్, ప్రొడ్యూసర్తో ఎలా ఉండాలో తెలియదు. ఇదిగో తీసుకో.
సార్. జూనియర్ ఆర్టిస్ట్కి ఇచ్చిన పేమెంట్ కూడా నాకు ఇవ్వరా?
వాళ్లతో నీకెందుకు, ఇచ్చింది తీసుకుని వెళ్ళు.
నాకు అలాంటి టాలెంట్ అవసరం లేదు.
ఇప్పుడు నా దగ్గర పనిచేస్తున్నావు, నా పర్మిషన్ లేకుండా అమ్మ విషయం కూడా వేయలేవు.
మీ చేతిలో అంగడి బొమ్మగా మారే కంటే తెరపై నేను అమ్మగా మారడానికి సిద్ధం.
నువ్వు అమ్మమ్మగా వేసినా నాకు అభ్యంతరం లేదు, కానీ రేపు రేపు ఒక్కరోజు షూటింగ్కి రా.
మా అమ్మ హాస్పిటల్లో ఉంది సార్, పదివేలు కావాలి, ఇవ్వండి సార్.
నువ్వు చచ్చినా ఏమను బా. దర్జాగా రాత్రి కష్టపడి రాణి నవ్వమంటే పగల కష్టపడి అడుక్కు తినదంట. యాద్గిరి, కస్టమర్కి అన్నీ చెప్పాను, నీ పనిలో నువ్వుండు.
సార్ సార్ పాపం సార్,
ఏ నెక్స్ట్ ఆడికి పని చేయాలని లేదా?
మీ ఇష్ట ప్రకారమే చేస్తాం.
పోయి పంజుడు.
సార్ షూటింగ్ అన్నారు, ఎవరు రాలేదు, నన్ను ఒక్కదాన్ని పిలిచారేంటి?
ఎవ్వరు రాకపోయినా పర్వాలేదు, రావాల్సిన వాళ్ళు వచ్చారు, నువ్వు చేయి. ఈరోజు షూటింగ్ అంతా నీ మీదే. టేక్.
ఇదే లాస్ట్ షూటింగ్.
ఇంకా చూస్తారేంటి, కానివ్వండి.
మీ గ్లామర్ కోసం సెవెనప్ తాగండి.
ఇదంతా మీరు కావాలని చేస్తున్నారు. ఇది మీ పబ్లిసిటీ కోసమా?
రామరామ, నాకే సంబంధం లేదు. తన పబ్లిసిటీ కోసం తను చేసుకుంది, తన పబ్లిసిటీ కోసం తన బట్టలు ఊడదీసుకుంది. నాకే సంబంధం లేదు. ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయను.
ఆ అమ్మాయితో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయంట కదా, ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేసింది కూడా మీరేనంట కదా.
నాకే సంబంధం లేదు. మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు. నాకు వ్యాపారంలో నష్టం వచ్చినా పర్వాలేదు. మన సంస్కృతి సాంప్రదాయాలను మంట కలిపే వాళ్ళను ఎంకరేజ్ చేయనిక.
ఇలాంటి శైలజాలను చూసి మా పిల్లలు పాడైపోతారని భయంగా ఉందండి.
మన భారతీయ సంస్కృతిని పాడు చేస్తున్న శైలజని.
ఒకప్పుడు సౌత్ ఇండియా గ్లామర్ ప్రపంచంలో మోడల్ గా ఒక వెలుగు వెలిగిన మిస్ శైలజ బ్రతుకు ఈ బ్లడీ యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ వలన ఈమె జీవితం ఇలా ముగిసిపోయింది. రక్షణ ఇండియా యాడ్స్ లో పాపులర్ అయిన ఈ శైలజ బ్రతుకు ఇంకెవరికీ రాకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.
రక్షణ ఇండియాలో చేసిన ఆ శైలియేనా ఈ శైలి?
అరే పాండు, అరే శంకర్, నువ్వు రామానాయుడు స్టూడియో వెళ్ళు.
అలాగేనా
అరే నువ్వు ఇటు అన్నపూర్ణ స్టూడియో.
డౌన్ పొజిషన్ అంటారు. నడుము దగ్గర ఫ్యాట్లెస్ అవుతుంది, ఇండైజెషన్ ఉండదు, నడుము కొలత తగ్గుతుంది. దీనివల్ల నడుము నొప్పి రాదు. ఇంకా అనేక ఉపయోగాలున్నాయి. స్కిన్ టోన్ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఓల్డ్ ఏజ్ మీ నుండి దూరంగా ఉంటుంది. దీనినే పద్మాసనం అంటారు. శ్వాసకు సంబంధించిన అన్ని వ్యాధులు దూరం అయిపోతాయి. Good morning Hyderabad. అమెరికాలోని తెలుగు ప్రజలందరికీ అభివందనం. మిగిలినది రెండో భాగంలో చూడండి.
వెల్ డన్ తానియా, అద్భుతంగా ఉంది నీ పెర్ఫార్మెన్స్. నువ్వు ఒప్పుకుంటే నిన్ను హీరోయిన్ గా పెట్టి సినిమా తీద్దాం అనుకుంటున్నాను.
సారీ సార్, నాకు సినిమా హీరోయిన్ అవ్వాలని ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. మా ఫ్యామిలీ డాక్టర్ చెప్పారని ఈ క్యాసెట్లో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నాను, అంతే.
ఓకే ఓకే, నువ్వు సినిమాలో నటించాలనుకుంటే మాత్రం ఫస్ట్ ఛాన్స్ నాకే ఇవ్వాలి. తానియా, సాయంత్రం గంగమ్మ గుడి దగ్గర షూటింగ్ ఉంది, అక్కడికొచ్చేయి.
ఓకే.
సార్? షూటింగ్ అయిపోయింది కదా, మరి తానియా రమ్మన్నారు ఎందుకు?
దాంతో వేరే షూటింగ్ ఉంది, నోరు మూసుకుని గంగమ్మ గుడి దగ్గరికి తీసుకునిరా.
అర్థమైంది సార్.
సత్యం, మీ వంశాచార ప్రకారం మన ఊరు మన ప్రాంతం వర్షాలు పడి సస్యశ్యామలం కావడం కోసం గంగమ్మ తల్లికి పూజ చేసి గంగమ్మ తల్లిని శాంతపరచు. ఇదిగో తల్లి ఖడ్గం, బయలుదేరు.
అలాగే అన్నా. జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి,
షూటింగ్ ఉందన్నారు, ఇక్కడ ఎవరూ కనపడట్లేదేంటి?
ఆ షూటింగ్ పొద్దునే అయిపోయిందే, ఇప్పుడు నీ బ్రతుకు తెల్లారిపోయే షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఎన్నిసార్లు అడిగినా తప్పించుకుంటున్నావే, ఇప్పుడెక్కడికి పోతావే? ఈ ఏరియాలో ఉన్న రౌడీలందరూ నాకు తెలుసు.
జై గంగమ్మ తల్లికి, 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 జై గంగమ్మ తల్లి. ఎవరు తల్లి నువ్వు? గంగమ్మ తల్లిలాగా?
రా, నా సంగతి నీకు తెలీదు.
నీ సంగతి తర్వాత మా గంగమ్మ తల్లికి పూజ చేసుకోవాలా? జై గంగమ్మ తల్లి. ఇప్పుడు చెప్పమ్మా, ఏంటి గొడవ?
సారీ సార్, నేను వాడి తాలూకేమో అనుకున్నాను.
నీ సారీ తీసుకెళ్లి కృష్ణానదిలో కొట్ట. టయానికి పూజ చేయకపోతే గంగమ్మ తల్లి కోప్పడేది. అదిగో మా వాళ్ళు వస్తున్నారు. గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి.
అబ్బో సాయంత్రం లోపలనే నీ పొద్దు క్లియర్ అయిపోవాలి చెప్తున్నాను.
ఏ ఆపరా కాదు.
అరే నాకు వచ్చాడా?
రాలేదన్నా, వాడికి జ్వరం వచ్చింది.
మీరంతా కలిసి నాకు జ్వరం తెప్పుతున్నారా? పో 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 పో. ఆ బజ్జీ బోండా పునుకు గారే మసాలా, బజ్జీ బోండా పునుకు గారే మసాలా.
నమస్కారం గురువు గారు. గుర్తుపట్టలేదా? మీ శిష్యుణ్ణి పాపారావుని.
ఊరి నీ ఇంట్లో దొంగలు పడ నువ్వంటరా పాపారావు? అరే రే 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 రే, ఈ కారు ఈ దర్జా ఏందిరా ఇదంతా?
అంతా మీ ఆశీర్వచనం గురువు గారు.
నాదే ఉందిరా, దేవుడిదయ్యా.
ఆహా, అలా అనకండి. మీ దగ్గరే ఉంటూ స్టూడియోలో బజ్జీలు బోండాలు అమ్ముకుంటూ ఉండేవాడిని. ఈ లోపల ఓ వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆయన వల్లే ముప్పై లక్షలు సంపాదించారు.
కొంపతీసి దొంగతనాలు దోపిడీలు చేస్తున్నావా
లేదు గురుగారు, అతను సాయంతో శాటిలైట్ వ్యాపారం చేస్తున్నాను.
అరే పెట్రోమాక్స్ లైట్లు విన్నాము, బ్యాటరీ లైట్లు విన్నాము, ఈ శాటిలైట్ లేదురా, ఈ కొత్త రకం లైట్లా?
లైట్లు బల్బులు కాదు గురువుగారు, సినిమా వ్యాపారం.
సినిమా వ్యాపారం నువ్వెట చేసావురా సినిమా వ్యాపారం? దానికి కోట్లు కావాలి కదా, నీ దగ్గరే ఉందో సినిమా తీయటానికి.
కోట్లు పెట్టేవాడిని చూసుకున్నాను, నేను దర్శకత్వం వహించాను, ఇరవై ఐదు సినిమాలు తీశాను.
ఇరవై ఐదు సినిమాలు తీసావా నువ్వు? ఇరవై ఐదు సినిమాలు డైరెక్షన్ చేసావంటే, అరే డైరెక్షన్ చేయడం అంటే బజ్జీలు చేయడం కంటే ఈజీ అనమాట.
బజ్జీలు చేయడం కష్టం కదా గురుగారు.
దర్శకత్వం చేయటం నీకే అవుతురా, నీకు బజ్జీలు పిండి కలపడమే రాదు. డైరెక్షన్ చేయాలంటే చాలా మంది దగ్గర పనిచేయాలటగా.
ఏడా పని చేయలేదు కాబట్టే శాటిలైట్ సినిమా తీశాను గురుగారు.
అరే పాపారావు, బజ్జీ బోండా అని కేకేసి అమ్ముకోవడమే నీకు చేత కాదే. బజ్జీ అనమంటే బజ్జీ అంటావు, బోండా అనమంటే బోండా అంటావు. నువ్వు పెట్టా సినిమా తీసావురా.
నా నచ్చే నాకు కలిసి వస్తుంది గురువుగారు. కొంతమంది అరవ వాళ్ళు అనుకుని, కొంతమంది మలయాళం వాళ్ళు అనుకుని నాకు అవకాశం ఇచ్చారు.
అంతేలేరా, మనోళ్ళకి మనోళ్ళు ఎందుకు అవకాశం ఇస్తారు? పొరుగుంటి పుల్లకూర రుచి కదా. ఇరవై ఏళ్ళుగా ఈ బజ్జీల బండితో నెట్టుకొస్తున్నాను రా, బాగుపడటానికి ఏదన్నా ఉపాయం చెప్పరా?
కందులు ఒడ్లు బాగా పండే మంచి పల్లెటూరు చూసుకోండి. అక్కడ నాటక సమాజంతో లింకు పెట్టుకోండి. మీరు పెద్ద దర్శకులని బిల్డప్ ఇవ్వండి చాలు.
అరే పాపారావు, గారి తినరా, నువ్వు వచ్చి చాలా కాలం అయింది. ఇస్తే
గురుగారు, సినిమా పిచ్చున్న వాళ్ళు ముందుగా మీ దగ్గరకు వస్తారు.
అరే నువ్వు మామూలుగా మాట్లాడితేనే అర్థం కాదు, గారి తింటే మాట్లాడితే ఇంకేం అర్థమైంది? అది పక్కన పెట్టి మామూలుగా మాట్లాడు.
ముందుగా సినిమా పిచ్చున్న వాళ్ళు అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి మీరు డైరెక్ట్ చేసి ఒక శాటిలైట్ సినిమా తీయండి. సినిమా ఒక్కింటికి కనీసం రెండు లక్షలు తక్కువ కాకుండా మిగులుతాయి.
రెండు లక్షలా? అరే వర్కౌట్ అవుద్దా?
సినిమా పిచ్చి లేని వాడు ఎవరుంటారు గురువు గారు? వాళ్ళందరి బలహీనతల్ని మీరు సొమ్ములు చేసుకోవడమే.
అరే పాపారావు, ఇట్లా తీసిన సినిమాలు ఆడతాయంటమా?
ఆడితే నీ చెప్పు చేసుకుని కొట్టు, మీ ఇంట్లో వాళ్ళు చూడమను, మహా నుమ్మే అయిపోతే అప్పుడు అడుగు, కానీ నీ డబ్బులు నీకు వస్తాయి.
ఏమోరా, నువ్వు చెబుతుంటే బాగానే ఉంది కానీ నాకు భయం భయంగా ఉందిరా, నోటి దగ్గర కూడిపోద్దేమో.
డేర్ చేస్తేనే ఫలితం. మీకున్న తెలివితేటలకి ఇదే కరెక్ట్. కావాలంటే నా కారు కాస్ట్యూమ్స్ మీకు కొంతకాలం ఇస్తాను, ప్రొసీడ్ అయిపోండి.
అమ్మో, మరి నా బజ్జీ వ్యాపారం
అబ్బా, ఇంకేం బజ్జీలు బండి గురువు గారు, రెండు మూడు నెలల్లో మీరు కోటీశ్వరులు అయిపోతారు.
అంతేనటవా?
ఆ ఆ జోగారావు సత్తిపండు ఇట్లాంటి సినిమాల మీద ఎంత సంపాదించారో మీకు తెలుసా?
పోగారావు సత్యపండ వాళ్ళు ఎవర్రా?
వాడు శాటిలైట్ సినిమాలకి దర్శక నిర్మాతలు. అబ్బా, మీరేం ఆలోచించకండి, రేపే మంచి రోజు, మీరు ఫైనాన్స్ వేట బయలుదేరండి.
అరే పాపారావు, పాలల్లో ముంచినా డికాషన్లో ముంచినా నీదే భారం రా. అరే మరెవరు దొరకకపోతే?
బజ్జీల బండి ఉండనే ఉంది కదా,
అరే సినిమాల్లో పోయి వెనక్కి వచ్చినాడు బజ్జీలు అమ్ముకోవడానికి కూడా పనికిరాడని మొన్న టీవీలో చెప్తున్నారులేరా, నేను విన్నాలే.
మీరేం ఆలోచించకండి గురువు గారు, శాటిలైట్ సినిమాలకి జై, బోలో శాటిలైట్ సినిమాలకి జై. బట్టలు ఎలాంటివి వేసుకోవాలో తెలుసు కదా గురుగారు.
అరే ఇరవై ఏళ్ళుగా సినిమా వాళ్ళకి బజ్జీలు అమ్ముతున్నాను, నాకు తెలియదంటారా ఎటువంటి గుడ్డలు వేసుకోవాలను?
తెల్ల సొక్కా వేసుకోవాలా, తెల్ల ప్యాంట్ వేసుకోవాలా, తిరణాలు నమ్ముతారే కళ్ళజోడు అది పెట్టుకుని తెల్ల చెప్పులు వేసుకోవాలా, సెల్లో బ్యాలెన్స్ ఉన్నా లేకపోయినా. హలో రామానాయుడు గారు, ఏ నారాయణరావు గారు, దాసనారాయణరావు గారు బాగున్నారా? మాకు తెలుసులేవో ఎంతమందిని చూసాం సినిమా వాళ్ళని. అట్నేరా పాపారావు, పొద్దున్నే బయలుదేరతా, బాగా కందులు ఒడ్లు బండే ఊరు చూసుకుంటా, సరేనా?
ఇప్పుడు మా గురువుగారు అనిపించారు. వస్తాను గురువుగారు.
జాగ్రత్త రావు.
ఇదిగో బంగారయ్య పది గారెలు గట్ట.
అరే పోవయ్యా, సినిమాల్లో పోయేవాడు గారెలు ఎందుకు అమ్ముతాడు? పో పో పో.
ఏ బలేవాడివే నువ్వు.
బండి ఎవడన్నా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా? అది బండి వ్యాపార పాటు గురించి ఎవడు చేస్తాడు?
One two three four, one two three four, one two three four, one two one two one two three four, one two three four, one two three four, one two three four, one. Come on guys, one two three four. రేపు అందరూ యూనిఫామ్ లో వచ్చేయండి, okay? You feel very comfortable. Three four, one two three four, one two three four, one two.
హే పాప, నడుంపై నుంచి డిస్కో డాన్సు, కింది నుంచి పైదాకా ర్యాప్ డాన్సు, దీన్నేమంటారే? నీకు అర్థం కాదన్నా, పాప దగ్గర బుద్ధిగా నేర్చుకోవాలా. ప్లీజ్ పాప, నా నడుము కూడా నీ నడుములాగా సన్నగా చేయవా ప్లీజ్ పాప, నేర్పించవా నేర్పించవా ప్లీజ్. ఏం ఫిగర్ అన్నా? అరే అరేబియన్ గుర్రంలా ఉందిరా.
అన్నా నాకు కావాలన్నా.
ఏయ్, అది నాది, నాకే కావాలి. తుపాకీ తుపాకీ.
అన్న మాఫియా మనోదన్న.
అన్న మనోజ్ అన్న నమస్తే అన్న, బాగున్నావా? బాగున్నావా? నమస్తే అన్న, అన్న వస్తావన్నా.
లక్కీ ఫెలోస్ బతికిపోయారు. Hi, good morning. అమృతం తాగి మురికి నీళ్లతో నోరు కడుక్కున్నట్టు ఇలాంటి బేవర్సకాలకు బుక్ అయ్యావంటే?
అంకుల్, మా అమ్మకి సొంత తమ్ముడు అయితే నువ్వు ఇలా మాట్లాడేవాడివా?
వాడైతే అమ్మలా చూసుకుంటాడు, నేనైతే బొమ్మలా చూసుకుంటా.
నువ్వొక రోగి. మా నాన్నని మోసం చేసి నీ చెల్లిని నాకు చవితి తల్లిగా తీసుకొచ్చా. మా ఆస్తులన్నీ నీ గుప్పెట్లో పెట్టుకున్నావు. I don't trust you and I don't like you at all. నువ్వు అనుకున్నది జన్మకు జరగదు, గుర్తుంచుకో.
గుర్తు పెట్టుకోవాల్సింది ఇంకోటి ఉంది. ఇంత అందగత్తెవి నిన్ను వదలను, నీ అందంతో కోట్లు సంపాదిస్తాను.
నీ ఆశ ఎప్పటికీ నెరవేరదు, తెలుసుకో.
నా ఆశ నెరవేరుతుంది.
నువ్వు నన్నేమీ చేయలేవు. నన్ను నేను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు.
ఏయ్, ఉపన్యాసాలు చాలించు. నువ్వు ఆర్టిస్టు అన్నాగా, లేదా నా మూడో పెళ్ళానివైనాగా. మైండ్ it.
పోరా. నాన్సెన్స్.
పోవే, ఎక్కడికి పోతావో నేను చూస్తాను.
ఓయ్,
ఎవరో మీరు? వదలండి. పొగలు నడి రోడ్డు మీద ఇలాంటి పనులు చేయడానికి మీకు సిగ్గులేదు? ఏరా ఏమి టీచింగ్ చేస్తున్నారా, ర్యాగింగ్ చేస్తున్నారా? మీలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చి పారేయాలరా.
రేయ్, ఎవడ్రా నువ్వు ఇక్కడికి వచ్చి రిబాబు చేస్తున్నావు?
ఇది నా ఏరియా, ఇక్కడ నుంచి వెళ్ళిపో. చాలా ఓవర్ చేస్తున్నావు.
నీకేరా అంతే కదా?
మీరు ఇలాంటి వాళ్ళకి భయపడకూడదు, ధైర్యంగా ఎదుర్కోవాలి. కాల్చి పారేయండి, నేను చూసుకుంటాను.
హలో హలో ఆకాష్, నేను మండల ప్రెసిడెంట్ సత్యాన్ని మాట్లాడుతున్నాను.
ఆ సత్యం చెప్పు. షార్ట్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తాను.
ఓకే ఓకే, మళ్ళీ చేస్తాను.
Thank you, thank you very much.
Hello Akash, free అయ్యావా?
సత్యం చెప్పు.
నీకో విషయం చెప్పాలని ఇప్పుడు అర్జెంటుగా ఫోన్ చేశాను ఆకాష్. ఆ బ్లడీ మనోజ్ గాడు నన్ను చీట్ చేశాడు.
ఏంటి చీట్ చేశాడా? అసలు ఏం జరిగింది? Got it. Excellent, బాగా చేశారు. ప్యాకప్.
అన్నా, ఇప్పుడే కదా షూటింగ్ మొదలైంది, అప్పుడే ప్యాకప్ చెప్పమన్నారేంటి?
ఇక్కడ షూటింగ్ ఎందుకు పెట్టానో నీకు తెలియదు. నాగార్జున సాగర్ లో ఏ షూటింగ్ జరిగినా సత్యం అనేవాడు హెల్ప్ చేస్తుంటాడట. అతనికి వలవే చూద్దాం. ఇంతకీ మనం ఇచ్చిన యాడ్ పేపర్లో వచ్చిందా రాలేదా?
అన్నా, అన్ని పేపర్లలోనూ వచ్చిందన్నా.
అందరినీ పంపించేయి. మౌనికకు పరిచయం చేసుకుని నా గెస్ట్ హౌస్ తీసుకురా.
అలాగేనా?
రేపు సత్యాన్ని కలుసుకొని వర్కౌట్ చేయాలి. ఓకే?
ఓకేనా?
You can go.
సరేనా.
<laughs> Thank you Monica. నేను చెప్పినట్టు చాలా బాగా చేస్తున్నావు. ఫ్యూచర్లో చాలా పెద్ద హీరోయిన్ అవుతావు. నిన్ను మించిన వాళ్ళు ఉండరంటే నమ్ము.
నువ్వు ఎప్పుడు చెప్పే డైలాగేగా, ఎంతో మందికి వలలు విసురుతున్నా. చూద్దాం.
Hello Satyam garu, good morning.
Good morning, కూర్చోండి.
Thank you. నా పేరు మనోజ్ అండి, ఫిలిం ప్రొడ్యూసర్ని. నిన్న ఎత్తిపోతల దగ్గర షూటింగ్ చేశాం. రేపు నాగార్జున సాగర్లో షూటింగ్ చేయడానికి మిమ్మల్ని పర్మిషన్ అడుగుదామని వచ్చాం.
I see. తప్పకుండా మనోజ్ గారు, నా సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది.
పూణే ఫిలిం ఇన్స్టిట్యూట్లో డిప్లొమా చేసిన మీరు ఈ నాగార్జున సాగర్కి ఎవరు షూటింగ్ చేయడానికి వచ్చినా మీరు హెల్ప్ చేస్తారని మా నిర్మాతలందరూ అనుకుంటున్నారు.
మీ నిర్మాతలు పడే కష్టాల ముందు నేను చేసే హెల్ప్ ఎంత? ఇక్కడ మీరు షూటింగ్ చేస్తే టూరిజం ప్లేస్గా అభివృద్ధి చెందుతుందని నాగార్జున సాగర్ మండలాధ్యక్షునిగా నా చిన్న స్వార్థం.
అలాగా, మీ గురించి పూర్తిగా తెలుసుకునే వచ్చాను సార్. ప్రత్యూష గురించి విన్నారా?
తెలుసు. ఒక అచ్చ తెలుగు అమ్మాయి పెద్ద హీరోయిన్గా ఎదిగే సమయంలో కొందరు స్వార్థపరుల కుట్రకు బలై ఆ తారల్లో తారగా మిగిలిపోయింది. ఆమె మరణానికి కొద్ది రోజుల ముందే ఈ చేతులతో సన్మానం చేశాను.
ఆమె జీవిత కథ ఆధారంగా నేను సినిమా తీస్తున్నాను. మీరు తప్పకుండా యాక్ట్ చేయాలి.
ప్రత్యూష సినిమాలో ఛాన్స్ ఇస్తున్నందుకు చాలా thanks. తప్పకుండా నటిస్తాను.
రేపు మీరు మా లొకేషన్కి వచ్చి మా హీరోయిన్ మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము చాలా సంతోషిస్తాం. తప్పకుండా రావాలి.
అలాగే సార్, తప్పకుండా వస్తాను.
Thank you sir.
నేను సిద్ధుని ఎంతగా ప్రేమిస్తున్నానో నీకెంత చెప్పినా అర్థం కాదు.
నీకు వాడి గ్యాప్ తప్ప ఇంకేమీ ఉండవే. అబ్బా సిద్ధు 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 విని విని చెవులు తుప్పు పెట్టిపోతున్నాయి.
సిద్ధు కోసం నేనేమైనా చేస్తా.
ఏం చేస్తావే ఇప్పుడు? సిద్ధు వచ్చాడనుకో, ఏం చేస్తావు చెప్పు?
ఏం చేస్తానా? నన్ను చేసుకునేవాడేగా. ఈ చల్లని నీళ్లలో తనివి తీరా నా కౌగిలిస్తా. నా గులాబీ పెదవులతో అతని పెదవులు మూసేస్తా. ఎంతకాలం దాచుకున్న నా అందాలన్నీ దోచిపెడతా.
నీకు పిచ్చి ఎక్కువైందే, నిన్ను ఆ దేవుడే కాపాడాలి.
పిచ్చి సిద్ధు ప్రేమ పిచ్చే.
నీకు జన్మనిచ్చిన తల్లిని, నిన్ను దేవతలా కొలిచే అభిమానుల్ని, నీకు స్టార్డమ్ తెచ్చిపెట్టిన దర్శక నిర్మాతల్ని ఏనాడో గుర్తు తెచ్చుకో.
నా సిద్ధు నాకు ముఖ్యం అంతే.
Got it.
Sir, మండల ప్రెసిడెంట్ సత్యం గారు వస్తున్నారు. హాయ్ మనోజ్.
నమస్తే, రండి సత్యం గారు. మీ రాకతో మా షూటింగ్ పావనం అయిపోయింది. ఏయ్ సార్, కూల్ డ్రింక్ తీసుకురండి.
పర్లేదు పర్లేదు,
కూర్చోండి, రండి.
Thank you.
Mounika, come here. Satyam garu, ఈ అమ్మాయి పేరు మౌనిక, చాలా మంచి పిల్ల.
అప్కమింగ్ హీరోయిన్, ఎలా కావాలంటే అలా చేస్తుంది యాక్టింగ్.
Hi sir.
నమస్తే.
<laughs> నా పేరు తిరుపతి. అన్నకు రైట్ హ్యాండ్. అన్న గురించే కాదు, ఇక్కడ ఎవరిని అడిగినా నా గురించి కూడా చెప్తారు. ఆ మధ్య భూమిక వచ్చింది, అన్నకు షేక్ హ్యాండ్ ఇచ్చింది, అన్న తీసుకోలే, నేను తీసుకున్నా. త్రిష వచ్చింది, అన్నకి షేక్ హ్యాండ్ ఇచ్చింది, అన్న తీసుకోలే, నేను తీసుకున్నా. ఇలియానా వచ్చింది, అన్నకి షేక్ హ్యాండ్ ఇచ్చింది, అన్న ఉండన్నా, అన్న తీసుకోలే, నాకు కూడా ఇవ్వలే.
తిరుపతి.
ఈ నాగార్జున సాగర్ లో ఎవరు షూటింగ్ చేయాలన్నా అన్న సహకారం లేనిది ఏమీ చేయలేరు. అది అన్న కెపాసిటీ. <laughs>
మోనిక, సత్యం గారు కూడా మన సినిమాలో నటిస్తున్నారు.
Wow, really? Congratulations.
నాకు కూడా నాకు కూడా అన్న చేతిలో కాస్ట్లీ బ్రాసెట్ ఉంది, దొబ్బిన దొబ్బేస్తా.
తిరుపతి. ఓకే మనోజ్ గారు, నాకు ఎంపీటీసీలతో జనరల్ బాడీ మీటింగ్ ఉంది, వస్తాను మరి.
సత్యం గారు, రేపు కూడా మీరు మా షూటింగ్కి వచ్చి మమ్మల్ని ఆనందపరచాలి. కూలిపోయిన బ్రిడ్జి దగ్గర షూటింగ్ ఉంది, తప్పకుండా వస్తారుగా?
అలాగే మనోజ్ గారు, తప్పకుండా వస్తాను.
I like you Satyam garu, I really like you.
అన్న ఇది పెద్ద చిలకలూరు బ్యాచ్ లో ఉంది. మన దగ్గర డబ్బులు దొబ్బని టెండర్ వేస్తున్నారు. అన్న ఇటువంటి వాళ్ళు మనం ఎంతమందిని చూడలేదు, ఎన్ని పేపర్లు చదవలేదు. మనతో డబ్బులు తీసుకోవడం, పొద్దున్నే బోర్డు తిప్పాడు. ఇదంతా ఉప్మా కంపెనీ అన్న. తీసే సినిమా ఒక నాగార్జునతో వెంకటేశ్వర చిరంజీవితో చేయాలి కానీ వీళ్ళతో ఎందుకన్నా? వీళ్ళతో మనకొద్దన్న వ్యవహారం.
మీరు తప్పకుండా రావాలి.
ఆ షూటింగ్ చూడడానికి అయితే వస్తాం, ఎలుపులు గిలుపులు అంటే కుదరవు. అన్నా దీనిని గెరగా వేసి డబ్బులు లాగాలని చూస్తున్నాడు. ఈ మనోజ్ గారిని చూస్తుంటే పెద్ద మాఫియా డన్లా కనిపిస్తున్నాడు. వీడితో మనకొద్దన్ను, ఈ సెటిల్మెంట్ మనకొద్దు, పద వెళ్దాం.
రే
ఆ నువ్వు పిలిచావుగా వస్తాడులే. ఆ అర్థమైంది అర్థమైంది అన్న, పద, టైం అయింది, పదన్నా.
ఓకే మనోజ్, రేపు కలుద్దాం. Okay sir. రే ఏమైందిరా వీళ్ళకి?
ఆ సినిమా తీయడానికి డబ్బులు అయిపోయింటాయి.
ఎందుకలా కూర్చున్నారు? ఏమైంది మనోజ్ గారికి?
మనోజ్, సత్యం గారు వచ్చారు.
ఏంటి మనోజ్ గారు, షూటింగ్ జరగట్లేదా?
I'm sorry సత్యం గారు, షూటింగ్ ఆగిపోయింది. మిమ్మల్ని అనవసరంగా పిలిచి అప్సెట్ చేశాను.
ఏం జరిగింది మనోజ్ గారు? అసలు ఎందుకు ఆగిపోయింది షూటింగ్?
రెండు కోట్లు ఇస్తానన్న ఫైనాన్షియర్ వాళ్ళ ఫాదర్కి బాగలేదని అమెరికా వెళ్ళిపోయాడు. ఎవరో వర్ధమాన్ నటికి జరిగిన అన్యాయంపై సినిమా తీయటానికి ఫైనాన్స్ ఇవ్వడానికి ఎవరూ ముందుకు రావట్లేదు.
Don't worry Manoj, మనం చేసేది మంచి ప్రయత్నం. ఈ సినిమా ఆగదు.
మంచి పనని నీకు నాకు సత్యం గారికి తెలుసు, కానీ ఆ ఫైనాన్షియర్కి తెలియాలిగా. ఇక నాకు చావే శరణ్యం.
మనోజ్ గారు, మీరేం దిగులు పడకండి. దేవుడు మీకు అన్యాయం చేయడు. దయచేసి అలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి.
నా చావు నా కథని ఆధారంగా చేసుకుని మీలాంటి వాళ్ళు సినిమాలు తీయాల్సి వస్తుందేమో.
అన్నా, నీ చౌకత అంత బాగుంటుందా? మగధీరం క్రాస్ అవుతుందా? హండ్రెడ్ డేస్ ఆడుతుందా? ప్రొడ్యూసర్ సేఫ్ అవుతుందా?
తిరుపతి, వాడి మాటలు పట్టించుకోకండి.
అన్నేమండి సార్, మీ వాడి నోరు కాబట్టి మోయించగలిగారు, అందరి నోళ్ళు మోయించలేరుగా.
తిరుపతి తింగరోడు, వీడి మాటలు మీరు పట్టించుకోవద్దు.
సత్యం గారు, నా కెరియర్లో ఇది పెద్ద హిట్ అవుతుందని అనుకున్నాను.
మనోజ్ గారు, నేనేం చేయాలో చెప్పండి. అందుకోసం నా సాయశక్తిని ప్రయత్నం చేస్తాను.
సత్యం గారు, నన్ను నా సినిమాని కాపాడాలంటే మీరు నాకు ఒక కోటి రూపాయలు ఫైనాన్స్ చేయండి, తప్పదండి.
You don't worry Manoj, Satyam గారు మనకి తప్పకుండా సహాయం చేస్తారు.
కోటి రూపాయల? నా ఆస్తి మొత్తం అమ్మినా కూడా అంత డబ్బులు రావు మనోజ్ గారు. నా వల్ల అవుతుందంటారా?
ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించలేదు. మిమ్మల్ని అడగకూడదు అనుకున్నాను, తప్పలేదు. నన్ను క్షమించండి.
అన్నా, ఇదేదో పెద్ద డ్రామాలో ఉందన్నా.
ఈ రోజు నా ఆఖరి గడియలు అనుకుంటారు, లేక నన్ను బతికించుకుంటారు, అంతా మీ చేతుల్లోనే ఉంది.
ఓకే మనోజ్ గారు, నా పరపతంతా ఉపయోగించి మీకు సర్దుబాటు చేస్తాను.
Thank you సత్యం గారు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. కోటి రూపాయలు ఇస్తారుగా?
ఒక్కసారి మాటిచ్చిన తర్వాత ప్రాణం పోయినా మాట తప్పలేను.
అదే కదన్నా నీ వీక్నెస్. అందరు రాజకీయ నాయకులు కోట్లు సంపాదిస్తున్నారు, నువ్వు ఉన్నది అందరికీ ఖర్చు పెడుతున్నావు, ఆఖరి సినిమా వాళ్ళకు కూడా ఖర్చు పెడుతున్నావు. అన్నా, వీళ్ళ మీద నాకు డౌట్ గా ఉంది, వాళ్ళు నిన్ను బాగా ఇరికిచ్చేస్తున్నారు, వద్దన్నా.
తిరుపతి ప్లీజ్, నువ్వు
సార్, ఈ ఒక్కసారి మీరు మమ్మల్ని ఆదుకోండి సార్, ప్లీజ్.
మనోజ్ గారు, ఈ ఒక్కసారికి నేను ట్రై చేస్తాను.
అన్నా, వాళ్ళ ఊరు తెలియదు, వివరాలు తెలియదు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, వాళ్ళ కోటి రూపాయలు వెనక్కిస్తారన్నా. అన్న వద్దన్నా, నా మాటిని వద్దన్నా.
తిరుపతి.
నీకెంత చెప్పినా ఇంతే.
మనోజ్ గారు, ఎంత తొందరగా డబ్బు అరేంజ్ అయితే అంత త్వరగా తెచ్చిస్తాను. ఈలోపు ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడద్దు.
అలాగే అలాగేనండి.
వస్తాను, జాగ్రత్తగా వెళ్తాను. తిరుపతి.
హలో సత్యం గారు.
నమస్తే.
నమస్తే
మనోజ్, బాగున్నావా?
బాగున్నాను సార్. మీలాంటి ఫ్రెండ్స్ ఉన్నంత వరకు బాగానే ఉంటాను సార్. కూర్చోండి. పోయి చందు, సార్ చూసి పట్రా.
Okay sir. No thanks. Manoj గారు, షూటింగ్ ఎంతవరకు వచ్చింది? అంతా బాగుంది కదా?
ఏం బాగులేని సత్యం గారు, ఇప్పుడు పీకల వరకు మునిగున్నాను. మీరు రాకపోతే ఇంకా మునిగిపోయేవాణ్ణి.
భలేవారే, మీకు మాట ఇచ్చిన తర్వాత రాకుండా ఎలా ఉంటాను? మనోజ్ గారు, నన్ను చూసిన ఆనందంలో మీరు అసలు విషయం మర్చిపోతున్నారు. కోటి రూపాయలు డబ్బు తీసుకొచ్చాను. అన్వర్, ఆ డబ్బు ఇలా ఇవ్వు. మల్లేష్, ఇదిగోండి మీరు అడిగిన కోటి రూపాయలు.
సత్యం గారు, మీ డబ్బు పువ్వుల్లో పెట్టి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తాను. అంతేకాదు, ఈ సినిమాలో నటిస్తున్నందుకు మీకు రెమ్యునరేషన్ కూడా ఇస్తాను. చాలా thanks అండి.
మనోజ్ గారు, సత్యం గారు కష్టపడి సంపాదించిన డబ్బు జాగ్రత్తగా ఇస్తారుగా?
మీరేం కంగారు పడకండి, సేఫ్గానే ఇస్తాను.
అన్వర్, మనమంతా కళామ తల్లి ముద్దు బిడ్డలం. ఒకరికొకరు హెల్ప్ చేసుకోకపోతే ఎలా?
ఓకే సత్యం గారు, మీరు ఫిలిం నగర్ వెళ్ళి సికింద్రా గెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకోండి. రేపు ఎర్లీ మార్నింగ్ అన్నపూర్ణ స్టూడియోస్కి వచ్చేసేయండి. అక్కడే రేపు మీకు షూటింగ్ ఉంది. చాలా హెల్ప్ చేశారు, మీ రుణం తీర్చుకోలేంది. రే సార్ని సికింద్రా గెస్ట్ హౌస్ దగ్గర వదిలి జాగ్రత్తగా చూసుకోమని చెప్పు.
అలాగే సార్.
ఓకే మనోజ్, మళ్ళీ కలుద్దాం.
Okay sir, thank you sir.
Hi Manoj, చెప్పు. ఓహో, వచ్చే బకరాగాడి పేరు సత్యం బాబా. నాగార్జున సాగర్ మండల్ ప్రెసిడెంటా? నువ్వు చెప్పాలా? వాణ్ణి ఆడుకుంటా. నా చూపులతో మత్తెక్కించి ఆ మత్తులో చిత్తు చేస్తా. కెమెరాలు క్లిక్ పంపించి నీకు ఫోటోలు పంపిస్తా. మా మమ్మీకి కావాల్సింది డబ్బు, నాకు కావాల్సింది.